కపుల్స్‌లో ఎవరో ఒకరు HBsAg Positive ఉంటే మనం అసలు ప్రెగ్నెన్సీ ఎలా ప్లాన్ చేసుకోవాలి? ఎలా అంటే ఫస్ట్ ఎవరో ఒకరు పార్ట్నర్ పాజిటివ్ ఉంటే అదర్ పార్ట్నర్‌కి రాకుండా ఫస్ట్ పాయింట్ ఏమంటాం అంటే వ్యాక్సినేషన్ చేయించేయమంటాం అదర్ పార్ట్నర్‌ని. సో, ఈ వ్యాక్సినేషన్ షెడ్యూల్ అంతా ఆరు నెలల్లో అయిపోతది. తర్వాత వాళ్ళ ప్రెగ్నెన్సీ నార్మల్‌గా ప్లాన్ చేసుకోవచ్చు. అదే హస్బెండ్ గనక HBsAg Positive ఉంటే గనక వాళ్ళు సేఫెస్ట్‌గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి. ఆడవారికి ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే ఐయుఐ అనేది సేఫెస్ట్ ప్రొసీజర్. ఐయుఐలో మనం ఏంటంటే ప్లాస్మాలోనే హైయెస్ట్ కాన్సంట్రేషన్ ఉంటుంది వైరస్. ఆ ప్లాస్మాని సపరేట్ చేసి ఓన్లీ స్పెర్మ్స్ మాత్రమే యూట్రస్‌లో పెడతాం కాబట్టి ఛాన్సెస్ ఆఫ్ ఇన్ఫెక్షన్ తక్కువ అండ్ నెగ్లిజిబుల్ అసలు. థర్డ్ పాయింట్, ఇప్పుడు ఆడవాళ్ళకే కనుక పాజిటివ్ ఉంటే గనక వాళ్ళకి ఏంటంటే ప్రెగ్నెన్సీలో బేబీకి ఇన్ఫెక్ట్ అవ్వకుండా ఉండటానికి వాళ్ళకి ఏం చేస్తామంటే వైరల్ లోడ్స్ ఎంత ఉన్నాయో చూసుకుంటాం. ఒక పాయింట్ కనుక దాటితే వాళ్ళకి మెడిసిన్స్ ఇస్తాము. బేబీని సేవ్ చేయడానికి కొన్ని టెస్టులు అయితే ప్రెగ్నెన్సీలు ఎప్పటికప్పుడు చేసుకొని బేబీని సురక్షితంగా HBsAg Positive రాకుండా చేసేవన్నీ మనకు అందుబాటులో ఉన్నాయండి.